Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి నిర్మల సిల్క్స్ నుంచి అండి. ఇది గుడివాడ వారి వీధిలో ఉంటుంది, Vijayawada వన్ టౌన్. డిస్క్రిప్షన్ లో అడ్రస్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నుంచి నేను చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ అయితే ఉంటుంది. అలాగే మంచి ఆఫర్స్, హోల్సేలర్స్ కి మంచి ఆఫర్ అనే చెప్పాలండి. సో వీడియో పెట్టిన వెంటనే రెస్పాండ్ అవ్వండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో అయితే ఉంటాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసరికి నిర్మల సిల్క్స్ అండి. మనది Vijayawadalo వన్ టౌన్ లో పాత శివాలయం నియరెస్ట్ ల్యాండ్ మార్క్ చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీకు ఆల్రెడీ ఎవరైనా చెప్తారు అక్కడ వచ్చి. అది వచ్చేసి గుడివాడ వారి స్ట్రీట్ అండి మన సందు పేరు. ఏమైనా డౌట్స్ ఉంటే ఆల్రెడీ మేడం గారు వీడియో చూపిస్తున్నారు, క్లియర్ గా వాచ్ చేయండి. లేకపోతే స్క్రీన్ మీద ఉన్న ఫస్ట్ నెంబర్కి సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈరోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అమ్మా, అన్ని ఫ్యాన్సీ పట్టు, జార్జెట్, కాటన్ శారీస్ అన్ని ఆల్ ఐటమ్స్ కవర్ చేస్తానండి.
ఓకే,
సో ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇది మీకు బ్యూటిఫుల్ గా బ్లాక్ సైజ్ చూపిస్తాను మేడం.
బాగుంది సార్.
ప్యూర్ జార్జెట్ అండి ఇది. జార్జెట్ మీద వీవింగ్స్ అండి ఇది. ఇది ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి.
అవును,
రిచ్ పళ్ళు వస్తుంది శారీకి.
ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, ఈ రిచ్ పళ్ళు వచ్చి శారీ మొత్తం వీవింగ్స్ వస్తుందమ్మా.
ఓకే, చాలా బాగుంది సార్. ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మేడం మన మార్కెట్ లో లెవెన్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ పైన అమ్ముతాం మేడం. బట్ ఇప్పుడు మంచి ఆఫర్స్ లో ఇస్తాం నిర్మల సిల్క్స్ లో స్పెషల్ ఆఫర్. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం eight fifty madam.
Okay, eight fifty.
Blouse కూడా చూడండి చాలా పెద్దగా ఉంది మేడం.
చాలా పెద్దగా వచ్చింది.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం, ఒకసారి మీకు కలర్స్ కూడా చూపిస్తాను.
Okay okay,
So have a look madam. ఇది వచ్చి second colour madam,
pink,
pink, third colour,
okay, green,
ఇది వచ్చి fourth colour,
okay,
fifth colour,
violet.
ఇది వచ్చి six colours. So overall గా six Colours madam.
Total six colours. Okay sir,
ఏ సైజ్ తీసుకోండి madam, only eight fifty madam.
eight fifty. Next ఏం శారీ సార్?
ఇది second designer sari madam.
Okay
ఈ శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చి టెంపుల్ బార్డర్ ఇస్తాడు madam, silver temple border, pure georgette అమ్మా. ఫస్ట్ class quality అండి.
okay
క్లాత్ చాలా చాలా మెత్తగా ఉంటుంది. చీర కొలతలు కూడా చాలా పెద్దగా వస్తాయండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. ఈ పళ్ళు వచ్చి జాకెట్ కూడా చాలా పెద్దగా వస్తుంది, ప్లెయిన్ జాకెట్ మేడం, బార్డర్ వస్తుంది మేడం.
plain ఇచ్చి బార్డర్ వస్తుంది. ఓకే, అవును.
చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది మేడం శారీ. సో శారీ మీకు అంటే ఓపెన్ కూడా చూపిస్తాను, చాలా బాగుంటుంది.
ఓకే, ఇది పళ్ళు.
ఇవన్నీ పార్టీ వేర్స్ కూడా మీరు కట్టుకోవచ్చు మేడం.
ఓకే, ఎంత సార్ కాస్ట్?
ఇవన్నీ మార్కెట్లో మనం ఎయిట్ ఫిఫ్టీ ఆ రేట్లో వస్తున్నాయి మేడం మార్కెట్లో ఎక్కువ. బట్ ఇప్పుడు మనం హోల్సేల్ రేట్గా మనం అమ్ముకునే వాళ్ళకి మంచి లభ్యం రావాలని ఏ సైజ్ తీసుకున్నాను కేవలం ఐదు వందల యాభై మేడం.
ఐదు యాభై.
ఎస్ మేడం, వీటిలో కలర్స్ చూపిస్తాం మేడం.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ కలర్, Third colour, fourth dark green, fifth colour maroon shade, ఇది వచ్చి సిక్స్త్ కలర్.
Okay. Okay, బాగుంది ఇది. ఓకే,
సో మొత్తం ఓవరాల్గా సిక్స్ సెవెన్ కలర్స్ మేడం. ఏ సైజ్ తీసుకో madam, only five fifty madam.
five fifty.
Yes madam.
Next ఏం శారీ సార్?
లాస్ట్ టైం ఈ వీడియో చేసాం మేడం, చాలా బాగా హిట్ వెళ్ళింది మేడం ఈ శారీస్ అనేది. ఇది ప్యూర్ షిఫాన్ మీద క్రేప్ షిఫాన్ అంటారు మేడం.
ఓకే.
యాపిల్ కంపెనీది మంచి branded company madam.
Okay, బాగుంది.
Have close look border చాలా బాగుంటుంది మేడం.
బార్డర్ చాలా బాగుంది సార్ అసలు.
ఈ రంజాన్ స్పెషల్ కి ఈ ఐటమ్ అనేది చాలా బాగా హెవీ మూమెంట్ అండి.
ఇది పంచదార శారీస్ అంటున్నారు
పంచదార అంటే క్వాలిటీ బాగుంటుంది మేడం. ఇది ఈ క్లాత్ చాలా బాగుంటుంది, హై క్వాలిటీ మీద వచ్చిందండి.
అది వేరా? చాలా బాగుంది సార్ క్వాలిటీ
ఇప్పుడు కొద్దిగా పండగ టైంలో మంచి లుక్ వస్తుంది మేడం.
బాగుంది.
ఇవన్నీ మేడం మార్కెట్ లో ఏడు యాభై ఆ రేంజ్ లో వస్తున్నాయి మేడం ఎక్కువ. బట్ ఇవి కూడా ఏంటంటే మనం తగ్గించిస్తున్నాం మేడం.
ఓకే,
ఏ సైజ్ తీసుకో మేడం, కేవలం ఆరు వందల పదిహేను రూపాయలు మేడం.
ఓహో, ఆరు వందల పదిహేను.
ఎస్ మేడం, ఈ కలర్స్ అమ్మా.
కలర్స్ కూడా బాగున్నాయి, లైట్ కలర్స్ వచ్చాయి కదా సార్, ఇంగ్లీష్ కలర్స్ వచ్చాయి.
ఎస్ మేడం, ఇంగ్లీష్ colours అన్ని టోటల్ గా చాలా బాగుంటాయి colours.
Six fifteen only, పదిహేను.
Yes madam, ఆరు వందల పదిహేను,
ఓకే,
చాలా బాగుంటాయండి కలర్స్.
నెక్స్ట్ ఏ శారీ సార్?
ఇది ప్యూర్ కాటన్ శారీస్ అండి.
ఓకే,
ఇవి చాలా బాగుంటాయండి
విత్ బ్లౌజా?
With blouse. ఈ శారీకి పళ్ళు కూడా చాలా బాగుంటుందండి. క్లాత్ చాలా బాగుంటుంది మేడం.
ఓకే,
ఇవి మనం మంచి ఆఫర్స్ లో వస్తాయి. ఇది చూడండి పళ్ళు మేడం.
పళ్ళు ఎంత సార్ ఇవి?
ఇవన్నీ మేడం మనం మూడు యాభైలో అమ్మింది మేడం లాస్ట్. ఇప్పుడు ఆఫర్స్ లో ఇస్తాం మేడం. మినిమం ఫోర్ శారీస్ తీసుకోవాలి.
ఓకే,
సింగిల్ శారీ మాత్రం మేము ఇవ్వం మేడం, షాప్ వచ్చినా ఇవ్వం మేడం. ఈ ఫోర్ శారీస్ తీసుకునే వాళ్ళకి కేవలం వెయ్యికి నాలుగమ్మా.
వెయ్యికి నాలుగు, two fifty.
Yes madam, yes madam. వీటిలో కలర్ డిజైన్స్ వస్తాయి మేడం. ఇవన్నీ కలర్ డిజైన్స్ అండి.
ఓకే, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తాయండి, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది. మినిమం ఫోర్ శారీస్ తీసుకోవాలి, థౌజండ్కి ఫోర్.
ఇవి స్టాక్ వస్తుంది వస్తుంది వెళ్ళిపోతుంది, ఇలా ఉంటుంది మేడం. యాక్చువల్లీ రెగ్యులర్ గా ఉండట్లా.
ఎప్పటికప్పుడు అయిపోతూ ఉంటుంది.
ఎస్ మేడం, ఎందుకంటే ఇప్పుడు రంజాన్ లో స్పెషల్ పెట్టుబడికి చాలా మంది ఇవి బాగా అడుగుతున్నారు అనమాట.
ఓకే
మంచి క్వాలిటీ పెట్టుబడులు కావాలంటే ఈ ఐటమ్ అనేది మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
ఓకే ఓకే.
కేవలం వెయ్యికి నాలుగమ్మా.
నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇవి మంచి డిజైనర్ సిల్క్ శారీ మా, ఫ్యాన్సీ టసర్ సిల్క్ అంటారమ్మా దీన్ని. వీటికి లైట్ గా ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వస్తుంది. ఫోల్డింగ్ మాత్రం మీకు కుప్పడం ఫోల్డింగ్ ఇస్తాను మేడం.
కుప్పడం పట్టు వస్తుంది కదా. ఓకే, సిల్క్ వస్తుందా సార్ ఇది?
ఎస్ మేడం, ఇది ఫ్యాన్సీ టసర్ సిల్క్ అమ్మా.
ఓకే,
శారీ మీకు ఒకసారి వ్యూ చూపిస్తాను, చాలా బాగుంటుంది మేడం ఇది. చూడండి.
ఇది పళ్ళు వస్తుంది.
ఎస్ మేడం, పళ్ళు వచ్చి ఈ శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వచ్చిందమ్మా.
అవును, ఈ స్మాల్ వైట్ ఉన్నదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇది ఇలా పళ్ళు వస్తుంది మేడం.
బాగుంది. ఓకే,
ఇవన్నీ ప్రీవియస్ వీడియోలో మనం ఎయిట్ ఫిఫ్టీకి అమ్మాం మేడం. బట్ ఇది కూడా ఇప్పుడు మనం తగ్గించిస్తున్నాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
ఎంత సార్ ఇది? Six fifty.
Yes madam, only six fifty.
Okay
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. సో ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాం మేడం మన కస్టమర్స్కి.
ఓకే,
ఇది వచ్చి సెకండ్ కలర్ మేడం. క్యాట్లాగ్ చూస్తే మీకు క్లియర్ వ్యూ కనిపిస్తుంది మేడం. Third colour,
అవును,
Fourth colour,
ఇలా ఉంటుంది sari.
fifth colour, sixth colour, seventh colour.
Okay
So టోటల్గా ఓవరాల్గా ఈ సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం.
ఓకే
ఏ సైన్ తీసుకోండి మేడం, కేవలం సిక్స్ ఫిఫ్టీ మేడం.
ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది డిజైనర్ శారీ, కాటన్ శారీ అండి, ప్యూర్ కాటన్ అండి. ఈ కాటన్ అంటే లైట్ వెయిట్, అసలు మీకు చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం ఈ శారీకి.
బ్లౌజ్ వస్తుంది.
ఎస్ మేడం. అయితే ఇవన్నీ ఏంటంటే మేడం మనకి క్యాట్లాగ్ పీసెస్ వస్తాయి మేడం. ఇవి అన్ని మనం హోల్సేల్ గా యాక్చువల్లీ మార్కెట్ లో నాలుగు యాభై అలా ఉంటుంది రేంజ్, బట్ ఇది ఇప్పుడు మనం హోల్సేల్ గా ఇస్తాం మేడం.
ఓకే.
ఏ వెయ్యికి మూడు మేడం కేవలం.
వెయ్యికి మూడు.
Yes madam.
Okay.
ఇవన్నీ క్యాట్లాగ్ డిజైన్స్ వస్తాయి madam. Super hot cake sales అండి ఇవి. వీటిలో పైతాని కాటన్ డిజైన్స్ కూడా వస్తాయి, బాందిని స్టైల్ వస్తాయి, బాటిక్ కాటన్ వస్తాయి.
ఓకే.
ఆల్ మంచి మంచి క్యాట్లాగ్ డిజైన్ అన్ని వీటిలో ఉన్నాయి మేడం.
ఓకే.
మళ్ళీ పైతానీలో ఇంకో సెకండ్ డిజైన్.
ఇదొక డిజైన్
సో సూపర్ కలెక్షన్ అండి ఇవన్నీ.
బాగుంది. ఓకే.
సింగిల్ శారీ మాత్రం షిప్పింగ్ చేయమండి మేము.
సింగిల్ లేదా సార్?
లేదు మేడం, అసలు అవ్వదండి, ఎందుకంటే ఇప్పుడు స్టాఫ్ ప్రాబ్లం కొద్దిగా నడుస్తుంది. సో మినిమం త్రీ శారీస్ అండి.
త్రీ శారీస్ థౌసండ్
త్రీ శారీస్ లేకపోతే అదైనా తీసుకోవచ్చు, లేకపోతే ఇంకా వేరే కాటన్ ఏమైనా మినిమం వెయ్యి బిల్లింగ్ చేయాలి మేడం.
వెయ్యి బిల్లింగ్.
వెయ్యి బిల్లింగ్ చేసేవాళ్ళు మనం షిప్పింగ్ చేస్తాం. అంటే ఈ ఐటెంలో ఏమైనా తీసుకోవచ్చు, బట్ వెయ్యి బిల్లింగ్ ఉంటే షిప్పింగ్ చేయడానికి కొద్దిగా ఫ్రీగా ఉంటుంది madam.
Okay.
Single sari courier office కూడా తీసుకోవట్లేదు మేడం, చాలా ఎక్కువ.
ఇవి three saris thousand.
Yes madam, three saris thousand.
Okay. Next ఏం శారీ సార్?
ఇది wedding collections item madam. Total గా ఫ్యాన్సీ పట్టు అండి, లక్ష బుట్ట వచ్చి బ్యూటిఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుందండి.
ఓకే. బాగుంది సార్ ఇది
పళ్ళు కూడా చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
శారీ కూడా మంచి షైన్ ఉంది, బాగుంది.
ఎస్ మేడం, మంచి షైన్ వచ్చి మంచి పచ్చిల్ షైన్ అండి.
పట్టు చీర, అవును.
బరువు కూడా ఎక్కువ ఉంటుంది మేడం.
పళ్ళు లైట్ వెయిట్, చాలా బాగుంది,
శారీ మొత్తం ఇలా వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ ఇస్తాను మేడం.
మంచి కలర్.
వీటికి ఏంటంటే బ్లౌజ్ చాలా మంచిగా ఇస్తాను మేడం.
అవును, బ్లౌజ్ హైలైట్ అవుతుంది.
చూసారా? Yes madam.
Okay
ఇవన్నీ ప్రీవియస్ వీడియోలో మనం నైన్ ఫిఫ్టీ పెట్టాం మేడం, బట్ ఇప్పుడు మనం ఇవన్నీ ఎయిట్ నైన్టీ నైన్కి ఇస్తాం madam.
ఓకే. Eight ninety nine. Okay okay, చాలా బాగుంది.
Yes madam. ఇదిగోండి కలర్. వీటిలో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం. ఈ కలర్స్ కూడా ఒకసారి చూపిస్తాం.
ఓకే. ఇది వైలెట్, లైట్ వైలెట్ కలర్ వస్తుంది. ఇది పింక్. ఓ చాలా బాగుంది సార్ కలర్స్,
బ్యూటిఫుల్ వైట్.
బాగుంది. క్రీమ్ కి పింక్ కలర్ మ్యాచింగ్ వచ్చింది. Violet green, blue and pink.
ఇవి ఇప్పుడు చూడండి కలర్స్ సేమ్ వస్తుంది, బ్లౌజ్ వర్క్ కొద్దిగా తేడాగా ఉంది.
Okay, pearls లో డిజైన్ వచ్చింది.
సో రెండు రకాల బ్లౌజ్ వర్క్ ఉన్నాయి మేడం, కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే.
సో మీరు చూసి జాగ్రత్త చూసి చెప్పండి మాకు ఏది కావాలో వేస్తాను మేడం.
ఓకే. ఇవన్నీ ఈ టూ డిజైన్స్ వచ్చాయి sir blouse.
Yes madam.
ఓకే, పర్ల్ వర్క్ వచ్చిందండి అదైతే. ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చింది, కుందన్ work వచ్చింది, ఇది పర్ల్ Work వచ్చింది.
Yes madam, yes madam.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇది డిజైనర్ శారీస్ మేడం, మంచి డిజైనర్ స్పారో డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, ఇలా ఉంటుంది look.
Yes madam,
Okay, sari open చేస్తున్నారు చూద్దాము. శారీ మొత్తం కూడా లోపలంతా వీవింగ్ సార్ అది
yes madam, weaving కాదు మేడం, ఇది ప్రింటే మేడం, స్పారో డిజైన్ వస్తుంది.
ప్రింటేనా? ఓకే ఓకే, ఇది పళ్ళు వస్తుంది.
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం. శారీ మొత్తం చాలా పెద్దగా ఉంటుంది మేడం. ఇవన్నీ అంటే మన మార్కెట్ లో ఐదు యాభై ఆరు వందల రేంజ్ సెల్లింగ్ అండి. బట్ ఇది హోల్సేల్ సెల్లింగ్ ప్రైస్ మాత్రం మా నిర్మలాస్ లో కేవలం నాలుగు వందల పాతి రూపాయలు మేడం.
నాలుగు వందల పాతిక, నాలుగు యాభై.
సారీ నాలుగు యాభై మేడం, సారీ సారీ నాలుగు యాభై. సిక్స్ కలర్స్ వస్తాయి మేడం ఈ శారీస్ కి.
ఓకే,
సో ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మేడం.
నాలుగు యాభై. ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
ఇది ప్యూర్ లెనిన్ శారీస్ మేడం, మంచి లైట్ వెయిట్ లో.
ఓకే,
ఇదివరకు ఇదే కంపెనీ ఐటమ్ మనకి ఏడు యాభై నుంచి ఎనిమిది వందల పైన వచ్చిందండి. బట్ ఇప్పుడు ఈయనకి మనకి ప్యూర్ లెనిన్ అనేది సిల్వర్ బార్డర్, చిన్న సిల్వర్ బార్డర్ వస్తుందండి. మనకి మంచి ఆఫర్స్ లో వస్తున్నాయి మేడం.
ఎంత సార్ కాస్ట్?
ఏ సైజ్ తీసుకోండి మేడం, వెయ్యికి మూడు మేడం.
వెయ్యికి మూడు.
Yes madam. ఈ శారీలో వచ్చి మీకు పళ్ళు నైస్ గా వస్తుంది మేడం.
ఓకే
ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, బాగుంది
బ్లౌజ్ కూడా చక్కగా ఉంటుంది మేడం, ప్లెయిన్ వస్తుంది మేడం.
బాగుంది సార్.
సో హోల్సేల్ బేసిక్ గా ఈ ఐటమ్ అనేది బాగా సెట్ అవుతాయి ఇప్పుడు మార్కెట్ లో.
ఓకే
మీరు ఒకసారి వీటిలో కలర్ డిజైన్స్ చాలా వస్తాయి మేడం. సో వీటిలో డిజైన్స్ అన్ని మీకు షేర్ చేస్తాను ఇప్పుడు, ఒకసారి have look madam.
Okay
ఇది వచ్చి second colour, third colour, fourth colour,
okay,
fifth colour. Designs కూడా మారుతాయి మేడం.
దీనిలో డిజైన్స్ కూడా చేంజ్ వస్తాయి,
ఎస్ మేడం, చాలా neat and clean design madam. చూడండి, have close look madam.
కలర్స్ కూడా బాగున్నాయి, పేస్టల్ షేడ్స్ వచ్చి.
చాలా పేస్టల్ షేడ్స్ వస్తాయి.
అవును,
అయితే వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం.
ఇవన్నీ colours. okay,
Third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour. ఇప్పుడు వీటిలో ఇంకోటి కలర్ కూడా వచ్చింది మేడం, డిజైన్ వచ్చింది. సో టోటల్ గా ఎయిట్ కలర్స్ వచ్చింది ఈ డిజైన్.
అవును.
ఇది సెకండ్ డిజైన్. ఇప్పుడు మనం ఇంకో డిజైన్ కూడా చూద్దాం మేడం ఒకసారి.
ఓకే, వీటిలో ఇంకొక డిజైన్ ఉందా?
మేడం టోటల్ ఫోర్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే,
ఇది వచ్చి థర్డ్ డిజైన్ మేడం.
ఇదో డిజైన్. ఓకే ఓకే, లీఫ్ design వచ్చింది.
సో మీరు ఏదైనా తీసుకోవచ్చు, మినిమం మాత్రం త్రీ సైజ్ షిప్పింగ్ అండి.
ఓకే
ఓ లేకపోతే వెయ్యి ఏదైనా బిల్ చేసుకోవచ్చు వాళ్ళ వీడియోలో చూసిన దాంట్లో. ఇది ఫోర్త్ డిజైన్ అండి.
Okay
Ash colour, yellow colour, green colour, pink colour, small design.
okay, ఈ small design వచ్చింది.
ఓకే,
చూసారా?
థౌజండ్కి three.
Yes madam.
Okay, next ఏం శారీ సార్?
ఇది కంప్లీట్ గా వెడ్డింగ్ సీజన్స్ ఐటమ్స్ అండి. ఇప్పుడు పెళ్లి సీజన్ కి బెనారస్ పట్టు చూపిస్తాను.
ఓకే.
ఆర్గంజా బెనారస్ అండి.
ఓకే,
చాలా హైలైట్ గా ఉంటుందండి ఈ శారీ. అసలు మీకు ఎస్ మేడం, కాపర్ వీవింగ్ వచ్చి చాలా చాలా బాగుంటుందండి.
కాపర్ వీవింగ్ వస్తుంది కదా?
ఇది వచ్చి పళ్ళు అండి.
ఓ పళ్ళు బాగుంది సార్.
ఈ శారీ మొత్తం వస్తుందండి.
ఓకే, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
యాక్చువల్లీ ఇది డిఫెక్ట్ లో వచ్చిందండి, అంటే డిఫెక్ట్ డ్యామేజ్ లెక్క వచ్చింది, కానీ డ్యామేజ్ అంటే చిన్న చుక్క కూడా రాదండి.
ఓకే,
ప్రీవియస్ గా మేము పదమూడు వందల తొంభైలో ఫ్రెష్ షేర్ చేసామండి. ఇప్పుడు మనకి డ్యామేజ్ లెక్క వచ్చింది, డ్యామేజ్ చిన్న చుక్క కూడా ఎక్కడ కనపడదండి అసలు మీకు.
ఇప్పుడు ఎంత ఎంత సార్ ఇది?
ఇప్పుడు మనం ఈ శారీ ఏదైనా తీసుకుని మేడం కేవలం నైన్ నైన్టీ ఫైవ్ ఇస్తాం madam.
Nine ninety five. Okay,
వీటిలో డిజైన్స్ వస్తాయి మేడం.
వీటిలో ఇవి designs.
Yes madam.
Okay, colours designs change అవుతాయి.
ఇది పళ్ళు వచ్చి శారీ వస్తుంది మేడం.
ఓకే, ఇది గ్రీన్ పళ్ళు వస్తుంది, light cream colour sari. Okay, grey colour sari అండి, ఇదైతే బాగుంది. నెక్స్ట్ కూడా ఏ కలర్ ఆ కలరే ఉంది, చాలా బాగుంది. ఓకే,
టోటల్గా సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయండి. డ్యామేజ్ అనేది మీకు చిన్న చుక్క వచ్చిన నా గ్యారంటీ అండి, మేము రిటర్న్ కూడా తీసుకుంటాం.
ఓకే
బట్ అంటే ఆఫర్లో వచ్చిందనమాట.
ఓకే
సో ఓవరాల్గా ఈ కలర్స్ మేడం, ఏ సైజ్ తీసుకోండి only nine ninety five madam.
okay. Next ఏం శారీ సార్?
ఇది బ్యూటిఫుల్ కాటన్ శారీ అండి. మీకు పోస్టర్ కూడా కనిపిస్తుంది. ఇది పళ్ళు వస్తుంది మేడం.
అవును, బాగుంది.
అయితే ఈ శారీస్ కి జాకెట్ రావు మేడం, జాకెట్ రావు, బట్ మంచి క్వాలిటీ. ఈవెన్ ఏంటంటే మనం ఏ సైజ్ తీసుకో madam, only two thirty rupees కి హోల్సేల్ గా అమ్ముతున్నాం.
ఓకే, ఏడు వందలకి మూడు.
అంటే ఇది ఏడు వందలకి మూడు మేడం. Yes madam.
బాగున్నాయి సార్. ఓకే,
డిజైన్స్ చాలా వస్తాయండి.
బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రావు మేడం.
ఓకే ఓకే, కలర్స్ అయితే చాలా ఉన్నాయండి, డిజైన్స్ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్కి Three saris.
Three saris madam.
Single అయితే ఇవ్వరండి, ఖచ్చితంగా త్రీ శారీస్ తీసుకోవాల్సిందే.
సింగిల్ మాత్రం ఎప్పుడైనా ఇవ్వండి.
ఓకే, నెక్స్ట్ ఏం శారీస్ సార్?
ఇది కూడా లైట్ వెయిట్ బెనారస్ పట్టు madam.
Okay,
Diamond shape design madam.
అవును బాగుంది.
పళ్ళు కూడా చక్కగా వస్తుంది మేడం. ఇది ఇది వచ్చి పళ్ళు మేడం.
పళ్ళు
బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది మేడం. ఇవన్నీ మనం ఎస్ Yes madam.
ప్రైవేట్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ వస్తుందా?
ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే మనం ఏడు యాభై వేలు అమ్మాం మేడం.
బాగుంది.
బట్ ఇది కూడా మనం ఇప్పుడు మనం తగ్గించిస్తాం మేడం.
ఎంత సార్?
ఏ సైజ్ తీసుకో మేడం, ఓన్లీ ఆరు యాభై మేడం.
ఆరు యాభై.
వీటిలో ఈ కలర్స్ మేడం, ఓవరాల్ గా సిక్స్ కలర్స్ వస్తాయి madam.
Okay, only six fifty rupees.
Yes madam.
Okay, red and pink.
ఇవి colours madam.
Next ఏం శారీ సార్?
ఇవి డిజైనర్ కంచి పట్టు మేడం, వన్ గ్రామ్ గోల్డ్ లో మంచి షైనింగ్ వస్తుంది మేడం శారీకి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు వస్తుంది.
Yes madam.
Okay,
Big Kanchi border వస్తుంది మేడం. ఈ శారీ మొత్తం చాలా బాగుంటుందండి. మొత్తం శారీ అనేది వీటికి బ్లౌజ్ అనేది వర్క్ వచ్చింది మేడం, హ్యాండ్ వర్క్ వచ్చింది మేడం.
వర్క్ వస్తుంది.
Yes madam.
Okay, ఎంత సార్ ఇవి కాస్ట్?
ఇవి అన్ని రెండు వేల ఐదు పైన అమ్మింది మేడం. ఇప్పుడు మనం హోల్సేల్ గా ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం పద్దెనిమిది యాభైకి ఇస్తాం మేడం.
పద్దెనిమిది యాభైకి. okay, Work blouse వస్తుంది ఇలాగా.
Yes madam. Yes madam, work blouse ఇది వచ్చి దీనిలో కలర్ ఇది
okay, సారీ ఇది colour. Okay
చూడండి, ఇలా పెట్టినాను blouse.
okay, eighteen fifty only.
Yes madam.
Okay,
Colours అన్ని లిమిటెడ్ గానే ఉన్నాయి, ఎక్కువ లేవు,
okay, violet violet green బాగున్నాయి సార్ కలర్స్ అన్ని.
చాలా లిమిటెడ్ గానే ఉన్నాయి సార్ కలర్. ఎందుకంటే స్టాక్ అనేది రావడం అయిపోవడం అలా ఉంది మేడం ఈ పొజిషన్.
ఓకే,
సో లిమిటెడ్ గానే ఉన్నాయి మేడం. ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఎయిటీన్ ఫిఫ్టీ మేడం.
eighteen fifty. ఓకే.